తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అంటున్నారు.
అవును,
అది ఎప్పుడు జరగబోతుంది?
చాలామందితో నేను మొదటి నుంచి చెప్తూ వస్తున్నా, చాలామందితో సంబంధాలు ఉంటాయి. నాకు సంబంధం ఉన్న నాయకుడు ఉంటాడా, నాకు తెలియని నాయకుడు ఉంటాడా? ఏ పార్టీ అయినా కావచ్చు, అందరితో సంబంధాలు ఉంటాయి. కాకపోతే ఏ పార్టీలలో ఉన్న నాయకులైనా ఆ పార్టీలో రాజకీయ భవిష్యత్తు లేకపోతే వాళ్ళు ఇతర పార్టీల వైపు చూసేటువంటి ఆస్కారం ఉంది. మీకు తెలుసు అవన్నీ. ఇవాళ ఎదుగుతున్న పార్టీ, ప్రజల చేత గౌరవిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీకి న్యాచురల్గా రాజకీయ భవిష్యత్తు కావాలంటే బీజేపీకి రావాల్సిందే.
సార్, కర్ణాటక కూడా ఎట్లుంటుంది సార్ ఈరోజు ఎన్నికలు జరిగాయి కదా?
ఈరోజు మేము అనుకుంటున్నాం మేమే గెలుస్తామని. ఆహ్వానించడానికి నేనే పోయినా పర్సనల్గా. అయ్యా, ఖమ్మం జిల్లాలో మీరు అనుకున్నట్టుగా బీజేపీ తక్కువ ఉంది అనుకుంటాను, జిల్లాలో తక్కువ లేదు. ఇప్పుడు నేను ఖమ్మం జిల్లా పోయి వచ్చిన ఎక్కడ పోయినా కూడా ఒకటే అంటున్నారు, అయ్యా రాజేంద్ర గారు మిమ్మల్ని మేము అనేక సంవత్సరాలు చూస్తూ ఉన్నాం, ఈసారి మీకే మా ఓటు, ఈసారి మీకే మా ఓటు అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకోండి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళ హృదయాల్లో, ప్రజల హృదయాల్లో నిక్షిప్తంగా ఉంది. తప్పకుండా రాబోయే కాలంలో నువ్వు ఒక్క రుణమాఫీ అయింది, ఏం చేస్తున్నాను రుణమాఫీ చేస్తలే. ఇవాళ
జేపీఎస్లకి బీజేపీ పార్టీ ఎలాంటి భరోసా కల్పించబోతుంది?
100% నా గురించి మీకు తెలుసు, నేను 20 ఏళ్ళుగా ఏం మాట్లాడినో ఏం చేసినో మీకు తెలుసు.
చైన్ వస్తుందా?
భారతీయ జనతా పార్టీ రేపు అధికారంలోకి వస్తే వీళ్ళకి ఏం తెలుసు అనుకుంటాడు. ప్రతి ఇంచు మీద, ప్రతి జాతి మీద, ప్రతి గ్రామం మీద, ప్రతి వర్గం మీద అవగాహన ఉన్న బిడ్డను నేను. ఏం చేస్తే తెలంగాణ బాగుపడుతుందో అవగాహన ఉంది కాబట్టి కేసీఆర్కే మొత్తం తెలుసు, కేసీఆర్ చేస్తారు అంతా చెప్తాను కదా 9 ఏళ్ళలో కేసీఆర్ ఏం చేస్తుండో. రేపు రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ప్రజల ఆశీర్వాదంతో అధికారంకి వస్తే తప్పకుండా ఆయన మాటల్లో బంగారు తెలంగాణ చెప్పిండు. మేము బంగారు తెలంగాణ చెప్పవచ్చు, కానీ గర్వించే తెలంగాణ మాత్రం ఇక్కడ
జేపీఎస్లకి మీరు ఎలాంటి భరోసా కల్పించబోతున్నారు?
కాబోయే ముఖ్యమంత్రి etela rajender గారి నాయకత్వం, కాబోయే ముఖ్యమంత్రి.
జేపీఎస్లకి భాజపా పార్టీ ఎలాంటి భరోసా కల్పించబోతుంది రానున్న రోజుల్లో?
మేము జూనియర్ పంచాయత్ సెక్రటరీలకి వాళ్ళ ఐక్యతకి, వాళ్ళ చైతన్యానికి నేను సంఘీభావం చెప్పిన. ఇవాళ ఈ ప్రభుత్వం 2023 వరకే ఉంటుంది. దబాయింపులకు పాల్పడితే చెల్లది. ఇక్కడ చట్టం ఉంటుంది, కోర్టులు ఉంటాయి, వాళ్ళకు సపోర్ట్గా మేము కూడా ఉన్నామని చెప్పినాం. భారతీయ జనతా పార్టీ వాళ్ళకి సంపూర్ణమైన మద్దతు ఇస్తుంది. రాబోయే కాలంలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా భారతీయ జనతా పార్టీని కనుక ప్రజలు ఆశీర్వదిస్తే ఆ సమస్య మేమే పరిష్కారం చేస్తాం.